అందరికీ నమస్కారం. Sanatana Stories Telugu YouTube ఛానల్కి మీకు స్వాగతం. మన పురాణాల్లో ఒక మాట చాలా ప్రసిద్ధి, అదే మంత్రశక్తి. మంత్రశక్తి అన్నది అనంతం. కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా, మంత్రశక్తి అంటే కేవలం శబ్దమా, లేక మన శరీరాన్ని మార్చగల శాస్త్రీయ శక్తి ఏమైనా ఉందా? ఈరోజు మనం మంత్రాలు వెనుకున్న రహస్యాన్ని, అవి మన శరీరంపై ఎలా పనిచేస్తాయో తెలుసుకుందాం. ముందుగా మనం మంత్రం యొక్క అర్థం తెలుసుకుందాం. మంత్రం, మా అంటే మనసు, ర అంటే రక్షించేది, అంటే మన మనసును కాపాడేది. మంత్రం ఇది కేవలం పూజల్లో చెప్పే పదాలు మాత్రమే కాదు, మన మెదడును మనసును రక్షించే శక్తి. శబ్ద తరంగాల శక్తి. ప్రతి మంత్రం ఒక ప్రత్యేక శబ్ద తరంగాన్ని కలిగి ఉంటుంది. ఉదాహరణకి ఓం. దీన్ని జపించినప్పుడు 136.1 Hz తరంగం వస్తుంది. ఇది మన మెదడులో ఆల్ఫా వేవ్స్ ని యాక్టివ్ చేస్తుంది. దీంతో మనకు మనశ్శాంతి, కాన్సన్ట్రేషన్ రెండూ పెరుగుతాయి. మంత్రం అనేది ఒక సౌండ్ వైబ్రేషన్. ఉదాహరణకి ఓం అని పలికితే మన ఛాతీ నుండి తల వరకు ఒక గంభీరమైన వైబ్రేషన్ అనిపిస్తుంది. ఈ వైబ్రేషన్ మన కణాల వరకు చేరుతుంది. ఆధునిక పరిశోధనలు ఏం చెప్తున్నాయంటే, సౌండ్ ఫ్రీక్వెన్సీస్ నీటిలో రిపిల్ ఎఫెక్ట్ని సృష్టిస్తాయి. మన శరీరం కూడా 70% నీటితోనే నిండి ఉంటుంది. కాబట్టి మంత్రాల ప్రభావం సూటిగా సెల్స్పై పడుతుంది. అలాగే మంత్రాలు పదే పదే రిపీట్ చేస్తే మన బ్రెయిన్ ఆల్ఫా స్టేట్లోకి వెళ్తుంది. ఈ స్టేట్లో మన మైండ్ శాంతంగా ఉంటుంది, అలాగే కాన్సన్ట్రేషన్ కూడా పెంచుతుంది. మెడిటేషన్ ప్లస్ చాంటింగ్ కలిసి ఫోకస్, మెమొరీ, పాజిటివిటీని పెంచుతాయి. అందుకే విద్యార్థులకు గాయత్రి మంత్రం జపం చేయమని సిఫార్సు చేస్తారు.
ముఖ్యంగా మానవ శరీరంలో 7 చక్రాలు ఉంటాయి. అవి మూలాధార చక్ర, స్వాధిష్టాన చక్ర, మణిపుర చక్ర, అనాహత చక్ర, విశుద్ధ చక్ర, అజ్ఞా చక్ర, సహస్రార చక్ర. ప్రతి మంత్రం ఈ చక్రాల్లో ఒకదాన్ని బ్యాలెన్స్ చేస్తుంది. ఉదాహరణకి గణేష మంత్రం. ఈ గణేష మంత్రం మూలాధార చక్రాన్ని యాక్టివ్ చేస్తుంది. అలాగే మనకు ధైర్యాన్ని, స్థిరత్వాన్ని కూడా ఇస్తుంది.
మంత్రాలను జపించడం వల్ల బయోలాజికల్గా మన శరీరాన్ని ఎలాంటి ప్రభావితం చేస్తాయో తెలుసుకుందాం. మనస్ఫూర్తిగా మంత్రం జపించేటప్పుడు మన శరీరంలో మూడు ముఖ్యమైన మార్పులు జరుగుతాయి. మొదటిగా శ్వాసలో మార్పు. మనం ఊపిరితిత్తులు నెమ్మదిగా సరిగ్గా తీసుకోవడం మొదలు పెడతాం. ఇది మనసుకు శాంతినిస్తుంది. 2, nervous system. మన మెదడులో స్ట్రెస్ హార్మోన్ అయిన కార్టిసోల్ తగ్గిపోతుంది. దాంతో మనం ప్రశాంతంగా ఫీల్ అవుతాం. 3, endocrine system. మంత్రం వల్ల వచ్చే ధ్వని తరంగాలు శరీరంలో వ్యాప్తి చెంది హార్మోన్లను బ్యాలెన్స్ చేస్తాయి. ఎందుకంటే మంత్రం జపం చేసే సమయంలో వచ్చే కంపనం మన శరీరంలో ప్రతి కణానికి చేరి వాటిపై ప్రభావం చూపుతాయి. అందుకే మన పూర్వీకులు ప్రతిరోజు మంత్రజపం చేయమని చెప్తారు. మీరు కూడా ప్రతిరోజు 5 నిమిషాలైనా మంత్రజపం చేయండి. దాని శక్తిని మీరే స్వయంగా చూస్తారు. తరువాత మనం శాస్త్రం మరియు భక్తి సమతుల్యం కోసం తెలుసుకుందాం. శాస్త్రం ఏమంటుంది? మనిషి శరీరం 70% నీటితో నిండి ఉంటుంది. శబ్ద తరంగాలు నీటి మీద ఎక్కువ ప్రభావం చూపుతాయి. అందుకే మంత్రాల జపం చేసే సమయంలో వచ్చే శబ్ద తరంగాలు మన సెల్స్ వరకు చేరి శరీరంలో హీలింగ్ ప్రక్రియను ప్రారంభిస్తాయి. మంత్రాలు కేవలం పదాలు మాత్రమే కాదు, అవి శక్తివంతమైన సౌండ్ ఎనర్జీ. అలాగే భక్తి ఏమంటుంది? మన పురాణాలు చెప్తున్నాయి శబ్దమే బ్రహ్మ అని. అంటే మంత్రంలో ఉన్న ప్రతి అక్షరం ఒక దైవిక శక్తి రూపం. మంత్రం జపిస్తే అది కేవలం శరీరానికే కాదు, మనిషికి కూడా శక్తినిస్తుంది. తరువాత సమతుల్యం. శాస్త్రం ఏం చెప్తుంది? మంత్రాల వల్ల శరీరం, మెదడు బ్యాలెన్స్ అవుతాయని. భక్తి ఏం చెబుతుంది? మంత్రం జపిస్తే దైవానికి దగ్గర అవుతామని. ఈ రెండూ కలిసిందే అసలైన సత్యం. శాస్త్రం మంత్రాల శక్తిని ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తుందో, భక్తి దాని ద్వారా వచ్చే దైవానుభూతిని ఎలా కలిగిస్తుందో, రెండూ కలిసి మనిషిని సంపూర్ణంగా మారుస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఆధ్యాత్మిక శాస్త్రం గురించి తెలుసుకోవడానికి మా Sanatana Stories Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.